పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన చాంద్ బాషా చాంద్ బేగం దంపతులకు జన్మించింది షకీలా బేగం. షకీలా అమ్మగారి ఊరు పొట్టి శ్రీరాములు జిల్లాలో ఉన్న సూళ్లూరుపేట దగ్గర ఉన్న కోట అనే గ్రామం. వీళ్ళ నాన్నది మద్రాస్. షకీలా మద్రాసులో జన్మించిన చిన్నప్పుడు కొంతకాలం కోటలోనే పెరిగారు. ప్రాథమిక విద్యాభ్యాసం కోటలోనే చదువుకున్నారు. ఆ తర్వాత ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు మద్రాసులో చదువుకున్నారు. అయితే చాలా హై స్కూల్స్ మారారు. చదువు అంతా బాగా వచ్చేది కాదట. టెన్త్ క్లాస్ ఫెయిల్ అవ్వటంతో షకీలా నాన్నగారు ఆవిడని కొట్టారట. తర్వాత ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవటంతో షకీలా తల్లి స్వయంగా ఆమెను వ్యభిచారంలోకి దించారు. ఆవిడ ప్రతిరోజు చాలామంది మగవాళ్ళని ఇంటికి తీసుకువచ్చి షకీలాతో వ్యభిచారం చేయించి ఆ డబ్బుతో కుటుంబాన్ని పోషించేవారట. ఇలా ఆవిడ తన శరీరాన్ని అమ్ముకొని కుటుంబాన్ని పోషించినా కూడా కుటుంబంలో ఎవరికీ ఆవిడ పట్ల గౌరవం ఉండేది కాదు. ఇలాంటి సమయంలోనే ఒక మేకప్ మ్యాన్ షకీలాని చూసి వాళ్ళ నాన్నగారి పర్మిషన్తో ప్లే గర్ల్ సినిమా డైరెక్టర్ దగ్గరికి తీసుకువెళ్లారు. ఆయన షకీలాని చూసిన వెంటనే సిల్క్ స్మిత చెల్లెలు క్యారెక్టర్కి ఈవిడనే సెలెక్ట్ చేసుకున్నాను అని చెప్పి పంపించారు. ఆ తర్వాత ఆ మేకప్ మ్యాన్ ఇంటికి తీసుకువచ్చి ఇదంతా కూడా వాళ్ళ అమ్మ నాన్నలకు చెప్పారట. కానీ ఇదంతా షకీలాకి నచ్చలేదు. షూటింగ్ క్యాన్సిల్ అయితే బాగుండు అనుకున్నారట. కానీ ఆ సినిమా డైరెక్టర్ వెంటనే షూటింగ్ స్టార్ట్ చేసి షకీలా షెడ్యూల్ టైం కూడా చెప్పేశారు. మొదటి రోజు షూటింగ్లో సిల్క్ స్మితకు చెల్లెలుగా యాక్ట్ చేయాలి. అప్పటికే సిల్క్ స్మిత మంచి ఫామ్లో ఉన్నారు. ఆ రోజు షూటింగ్లో సిల్క్ స్మిత మేడపైన నుంచోవాలి. అప్పుడు అక్కడ ఏదో సజెషన్ ఇచ్చిందట షకీలా. దానితో సిల్క్ స్మితకి కోపం వచ్చి లాగి చెంప మీద కొట్టారట. ఇక దెబ్బకి భయపడి రెండు రోజులు షూటింగ్కు వెళ్లలేదు షకీలా. ఆ తర్వాత ప్లేగర్ల్ సినిమా డైరెక్టర్, నిర్మాత షకీలా నాన్నని బ్రతిమిలాడి ఆమెను మళ్లీ తెప్పించుకున్నారు. ఈ సినిమా విడుదలై తమిళంలో బి గ్రేడ్ సినిమాలలో మంచి హిట్ సాధించటంతో తమిళంలో వరుసగా మూడు సినిమాలలో అవకాశాలు వచ్చాయి. తమిళంలో ఈ మూడు సినిమాలు చేస్తుండగానే మలయాళం డైరెక్టర్ సాగర్ తను తీయబోయే సినిమాలలో అవకాశమిచ్చారు. ఈ సినిమాతో షకీలా కెరియర్ పూర్తిగా మారిపోయింది. హాట్ సినిమాలు చేసి మలయాళంలో కుర్రకారుల మతిపోగొట్టింది. ఇక అక్కడి నుంచి రెండు వందల సినిమాలకు పైగా చేసింది. కేరళ సినీ పరిశ్రమ మొత్తం ఇక తనకి దాసోహమైందనే చెప్పాలి. ఎంతలా క్రేజ్ సంపాదించింది అంటే మలయాళ సినిమాలు అంటే బి గ్రేడ్ సినిమాలే తీస్తారు అనుకునే అంతలా క్రేజ్ సంపాదించింది. తన సినిమా వస్తుంది అంటే మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి, మోహన్ లాల్ లాంటి పెద్ద స్టార్లు కూడా వాళ్ళ సినిమాలను వెనక్కి ఆపుకునే వాళ్ళు అంటే ఆలోచించాల్సిందే. మలయాళ సినీ పరిశ్రమను షకీలా ఎంత బాగా ప్రభావితం చేసిందో అలాగే ఆవిడికి పెద్ద పెద్ద బడాబాబుల దగ్గర నుంచి బెదిరింపులు కూడా వచ్చాయి. ఆ సమయంలోనే ఆవిడ నటించిన ఇరవై సినిమాలకు సెన్సార్ బోర్డు పర్మిషన్ కూడా ఇవ్వలేదు. అయితే సినిమా ఒప్పుకుంటే ఆమెకు ఒకటి రెండు రోజులు మాత్రమే షూటింగ్ పెట్టేవారు.
ఆవిడ చేయాల్సిన సీన్స్ అన్నీ ఆ రెండు రోజుల్లోనే తీసేసేవారు. ఆవిడికి తెలియకుండా వేరే భాషకు సంబంధించిన సన్నివేశాలు కూడా అప్పుడే తీసుకునేవారు. ఇలా సినీ పరిశ్రమ ఆవిడని వాడుకుంది. కుటుంబ సభ్యులను కూడా ఆవిడని ఒక ఏటీఎం మిషన్ లాగానే చూశారు. కానీ ఆదరణతో ఎప్పుడూ చూడలేదట. ఆమె డబ్బులు సంపాదించడానికి పుట్టిన ఒక మరమనిషిలాగా చూసేవారట. ఆమెను ఎవరైనా ప్రేమించామని చెప్పిన వాళ్ళని ఆమె దగ్గరకు రానివ్వకుండా చేసేవారట. ఒకవేళ ఆమె పెళ్లి చేసుకుని ఆవిడ భవిష్యత్తు ఆవిడ చూసుకుంటే వీరికి డబ్బులు రావు అని భయపడేవారట. ఆమె సినిమాలో సంపాదించిన ప్రతి రూపాయి కూడా వారి అమ్మకి, అక్కకి ఇచ్చారట. అమ్మకి ఆరోగ్యం బాగాలేదని ఆపరేషన్ చేయించాలి అన్నప్పుడు డబ్బులు అడిగితే ఈ విషయాలన్నీ బయటపడ్డాయి. ఆపద పరిస్థితుల్లో కూడా షకీలా అక్క ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదట. మలయాళంలో రెండు మూడు సంవత్సరాలు ఆమెకు క్రేజ్ తగ్గింది. ఆ టైంలో డైరెక్టర్ తేజ తన తీయబోయే నువ్వు నేను సినిమాలో ఒక లెక్చరర్ క్యారెక్టర్ ఇచ్చారు. షకీలాతో ఇలాంటి సినిమాలు కూడా చేయించవచ్చా అని అందరూ అనుకున్నారు. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. తర్వాత కొంతమంది డైరెక్టర్లు అలాంటి సినిమాలు కూడా తీసే ప్రయత్నం చేశారు. పుట్టింటికి రా చెల్లి, నిజం, దొంగోడు, కరెంట్ వంటి సినిమాలలో ఆవిడకి అవకాశాలు వచ్చాయి. తర్వాత రెండు వేల పదిహేడులో రొమాంటిక్ టిక్ టాక్ అనే సినిమాకి దర్శకత్వం చేసింది. కానీ ఆ సినిమా ఆడలేదు. ఈ సినిమాకు ఆవిడ దగ్గర ఉన్న కొంత డబ్బులు పోయాయి. దీంతో కుటుంబ సభ్యులు ఆవిడ దగ్గరకు రావటం మానేశారు. తన రెండు వందల యాభైవ శిలావతిలో హర్రర్ క్యారెక్టర్ చేసి అందరినీ భయపెట్టింది. సంపూర్ణేష్ బాబు నటించిన కొబ్బరిమట్ట సినిమాలో కత్తి మహేష్కి భార్యగా నటించి కామెడీ పండించి మంచి పేరు సంపాదించుకుంది. ఇన్ని సినిమాలలో నటించిన షకీలాకి నిజ జీవితంలో నటించడం రాక ఏకాకిగా మిగిలిపోయారు. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఒకే ఇంటిలో అద్దెకు ఉన్నారు. తన ఇంట్లో దిగినప్పుడు మొదట రెండు వందల యాభై రూపాయలు అద్దె, ఇప్పుడు అది పదకొండు వేల ఐదు వందల రూపాయలు. తన అక్క కొడుకు పెళ్లిలో ఫోటో దిగటానికి అని స్టేజ్ పైకి వెళ్తే ఆమె ఉంటే నేను ఫోటో దిగను అని పెళ్లి కూతురు చెప్పిందట. దానితో ఆమె వెనక్కి వచ్చేశారు. ఇలాంటి అవమానాలను ఎన్నిటినో ఎదుర్కొన్నారు షకీలా. తన డబ్బులతో చదువుకున్నవారు, తన డబ్బుతో అభివృద్ధిలోకి వచ్చిన తన కుటుంబ సభ్యులు కూడా ఆమెను కుటుంబ సభ్యురాలుగా అంగీకరించడానికి ఇష్టపడరు. ఆమె అందరినీ తొందరగా నమ్మేస్తారు. సహాయం కోసం వచ్చిన వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ పంపిస్తారు. ఫ్రెండ్షిప్ని డబ్బులు ఇచ్చి మరీ కొంటారు. ఈమె చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఆమె ఏదైనా ఇస్తేనే ఆమెతో స్నేహం చేసేవాళ్ళు. చివరిగా ఆవిడ జీవితం గురించి ఒక్క మాట చెప్పండి అని అడిగితే నేను కరిగిపోయే కొవ్వొత్తిని అని చెప్పారు. ఈ ఒక్క మాట చాలు ఆమె ఏం పోగొట్టుకుందో, ఏం సంపాదించుకుందో చెప్పటానికి.